నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మనకు ఈరోజు మనం వచ్చేసి మైసిగండి విలేజ్, కడ్తాల్ మండలం, రంగారెడ్డి జిల్లా. ఇక్కడ మనం రావడానికి గల కారణం ఏంటంటే మరి యువరైతు వచ్చేసి రమేష్ గారు గత 3 సంవత్సరాలుగా మేకలు, మేకపోతుల పెంపకం అనేది చేస్తున్నారు. వీటి యొక్క ప్రారంభం అనేది ఎన్నాళ్ళుగా చేస్తున్నారు, మరి ఎలాంటి మేకలు, ఎలాంటి మేకపోతులను పెంచుతూ ఉంటారు, మరి ఎవరైనా రైతులు సరే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ నుంచి సప్లై అయితే చేయడం జరుగుతుంది. అంటే కావాల్సిన వాళ్ళు మనకు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అయితే అంతకంటే ముందు ఈ రంగంలోకి ఎట్లా వచ్చారు, మరి మేకలకు సంబంధించినటువంటి వివరాలు ఏంటి, ఎక్కడి నుంచి తీసుకొస్తూ ఉంటారు, మరి ఎన్నాళ్ళ వరకు ఇక్కడ పెంచుతూ ఉంటారు అనేది ఈ వీడియో ద్వారా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో బ్రదర్, ఒకసారి మీ గురించి చెప్పండి.
హలో ఆయన
పేరు?
రమేష్, నా పేరు మైసిగండి, కడ్తాల్ మండలం, రంగారెడ్డి జిల్లా.
ఓకే, అయితే మీరు ఈ యొక్క మేకల పెంపకం అనేది ఎప్పటి నుంచి మీరు ప్రారంభించారు?
ఇప్పుడు 3 years ఇప్పుడు రన్నింగ్, 4 years running నడుస్తుంది ఇది. 3 years Back అయ్యి 4 years running ఇది.
okay. ఆహా.
ఇప్పుడు ఎందుకంటే మనకు రైతులకు కానీ, ఇక్కడ మనకు పెళ్ళిళ్ళకి కానీ, దావత్లకు కానీ, ఇక్కడ మన గుడి ఉంది కదా టెంపుల్, మైసిగండి టెంపుల్ దగ్గర, మళ్ళీ వచ్చే కస్టమర్లు కూడా మళ్ళీ ఫోన్ చేసి అడుగుతారు, ఏమన్నా గారు ఇక్కడ దావత్కి వస్తుంటాం కదా, వెళ్తుంటాం, వాళ్ళు మేకల గురించి అడుగుతుంటారు వాళ్ళు.
ఓకే.
మరి ఇక్కడ సప్లై చేస్తుంటాం.
ఓకే, మీకు మిమ్మల్ని అడుగుతుంటారు కాబట్టి ఆ ఉద్దేశంలో మీరు ఇక్కడ స్టార్ట్ చేసారు.
స్టార్ట్ చేసినాం.
ఓకే, అయితే మీరు స్టార్ట్ చేసినప్పుడు ఎట్లా స్టార్ట్ చేశారు? అంటే మీరు ఎలాంటి మేకలు తీసుకున్నారు, ఎక్కడ వెళ్తుంటారు మీరు?
ఇప్పుడు మనము ఎక్కడ మేకలు అంటే మనకు జాతి మేకలు తెలంగాణ ఇవి.
ఓకే.
ఇప్పుడు మనం సంతకు వెళ్ళేదంటే ఇక్కడ మనకు బెబ్బర్ కానీ, ఇక్కడ మనకు మల్లెపల్లి, ఇక్కడ దేవరకొండ సైడు, మళ్ళీ ఇంకోటి ఇక్కడ మాల్ దగ్గర, మన కందుకూరు సంత, ఇక్కడ తీసుకెళ్తాం మేము, తీసుకొస్తాం, అమ్ముతుంటాం, ఇక్కడ సెల్ అవుతుంటాయి మన దానికి.
ఓకే. ఓకే, అంటే మీరు మొదటిసారిగా స్టార్ట్ చేసినప్పుడు ఒక 3 years ముందు ఎన్ని మేకలు ఉంటుండే, ఎన్ని మేకపోతులు తీసుకున్నారు మళ్ళీ?
ఇప్పుడు చాలా తక్కువ ఉండే, ఒక 10 మేకలు స్టార్ట్ చేసినాం మనము. 10 మేకలు స్టార్ట్ చేసి అక్కడ నుంచి మనకు కంటిన్యూ నడుస్తూ నడుస్తూ ఉంటాయి.
ఓకే. ఆహా. ఇప్పుడు ఎంత పెట్టుబడి పెట్టారు అక్కడ? 10 మేకలు కొన్నారు కదా.
10 మేకలు అంటే మనకు ఇప్పుడు పెద్ద మేకలు అంటే 10,000కు తీసుకున్నాం మన, తీసుకొని చిన్న చిన్న పిల్లలకు దాంట్లో సంత చేసి మనం పెద్దగా చేసుకుందాం ఇది.
ఓకే, అంటే మీరు మ్యాక్సిమం మీరు అంటే మీరు ఎలాంటివి తీసుకుంటారు? అంటే ఇప్పుడు మనకు కొందరు పిల్లలు ఉన్నాయి మేకలు అంటారు, మేకపోతులు ఎట్లాంటివి మీరు ఎంచుకుంటారు?
ఇప్పుడు మనం ఏంటి అంటే మనకు ఇలాంటి మేకలు తీసుకుంటాం, పెద్ద పెద్ద చూస్తాం, ఇలాంటి మేకలు తీసుకుంటాం మనం పెద్ద పెద్దవి.
ఓకే.
ఇంకా మేకపోతులు కావాలంటే మేకపోతులు చిన్నవైనా కానీ లేకుంటే పెద్దవైనా కానీ తీసుకుంటాం.
ఓకే.
అలాగని
మీ దగ్గరకు వచ్చిన తర్వాత వీటిని ఎట్లా చూసుకుంటారు? అంటే మీరు మీ దగ్గర ఇవి అయిపోవాలి కాబట్టి ఆ లోపల మీరు ఎట్లా చూసుకుంటారు? వీటిని ఇక్కడనే ఉంచుతారా లేకపోతే బయట తిప్పుతారా ఏమన్నా?
మనము బయట తిప్పుతాం అనేది. ఇప్పుడు బయట తీసుకెళ్తాం, బయట గుట్టల పూటే మేపుతాం. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనకు లోపల పెట్టి పెంచేది మన ఇవి కావు.
అవును.
మన తెలంగాణ మేకలు ఏంటంటే మన గుట్టల పూట తిరుగుతాయి అవి.
అవును.
ఇప్పుడు మంచి మంచి ఆకులు పదార్థాలు తింటుంటాయి అవి.
ఓ
ఇప్పుడు చాలా కొందరు మంది చాలా చేస్తారంటే ఒక షెడ్డు తయారు చేసుకొని వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు లోపల దానా కానీ మక్కకల్లి కానీ అవి పెడుతుంటారు.
కొంచెం అటు తిరగండి. అవును.
అవి మనకు మంచిగా ఉండదు కదా.
ఓకే.
అలాగని మనం ఏం చేస్తుంటామంటే ఇక్కడ ఈ గుట్టలు తీసుకెళ్తాం మనకు జీతకాలం పెట్టుకొని. ఇప్పుడు పొద్దున్న ట్యాంక్ తీసుకెళ్తారు వాళ్ళు, మళ్ళీ 6 గంటలకు 6:30 తీసుకొస్తారు మళ్ళీ ఇక్కడ.
ఓకే. ఆహా!
అట్లా
అంటే పొద్దున్నే ఎన్నింటికి వెళ్తుంటారు?
పొద్దున్న 9 నుంచి 10 లోపల వెళ్ళిపోవాలి. ఇప్పుడు సాయంత్రం 6, 6:30, 5 అట్లా అట్లా వస్తుంటాయి.
మళ్ళీ సాయంత్రం? ఓకే. సరే. అయితే ఇక్కడ మనకు బయట తిరుగుతుంటాయి కదా, సీజనల్గా ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తుంటాయా?
అవును.
వస్తే మళ్ళీ మీరు ఏం చేస్తారు?
ఇప్పుడు ప్రాబ్లం వస్తుంటాయి అన్నగారు. ప్రాబ్లం అంటే దానికి జ్వరాలు వస్తుంటాయి, కుంటి రోగాలు వస్తాయి, మూతి రోగాలు వస్తాయి. దానిలో ట్రీట్మెంట్ చూసుకుంటాం మనం. ఇక్కడ డాక్టర్ వెదర్ బట్టి డాక్టర్ని పిలుచుకుంటాం, డాక్టర్ ద్వారా మన ఇంజక్షన్లు ట్రీట్మెంట్ చూసుకుంటాం.
ఓకే. ఓకే.
అట్లా
సరే. ఇట్లా మనకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మళ్ళీ అవి క్యూర్ కావడానికి ఎంత టైం పడుతుంటుంది?
ఇంకా క్యూర్ కావాలంటే ఎట్లైనా 5-6 రోజులు పడుతుంది అన్న.
ఓకే.
ఇప్పుడు మంచిగా మేకలు కానీ సుస్తుంటాయి కదా అవి, కొన్ని కొన్ని సిమ్ముడు ఉంటాయి, దగ్గు వస్తుంది దాంట్లకు.
అవును.
దాని వలన మనం కూడా ట్రీట్మెంట్ తీసుకుంటాం. మనం డాక్టర్ ద్వారా తీసుకెళ్తాం, డాక్టర్ ద్వారా మాట్లాడి డాక్టర్ వాళ్ళు ఏం వైద్యం చెప్తారో ఆ త్రూ మాట్లాడుకుంటాం మనం.
ఓకే. అవును. ఇది ఇప్పుడు మనకు ఎండాకాలం, వర్షాకాలం, ఇట్లా చలికాలం ఒక 3 కాలాలు ఉంటాయి కదా.
అవును.
ఈ 3 కాలాల్లో మనం ఎప్పుడు జాగ్రత్త చూసుకోవాలి వీటిని అంటారు?
ఇప్పుడు మనం ఎక్కువ అంటే వర్షాకాలంలో జాగ్రత్త చూసుకోవాలి. వర్షాకాలంలో దానికి మనం వర్షం పడుతుంటుంది, దాంట్లో సరిగ్గా మేవవు, దాంట్లో మనం టానికులు వేసుకోవాలి, బలం టానికులు కానీ ఇంజక్షన్లు కానీ కొన్ని సుస్తూ ఉంటాయి అవి.
అవును.
ఇప్పుడు వర్షంలో మేవవు అవి, దాని త్రూ మనం చూసుకోవాలి.
అవును.
డాక్టర్ని పిలిపి డాక్టర్ ద్వారా మనకు ట్రీట్మెంట్ కూడా తీసుకుంటాం మనం. దగ్గర బాక్సులు ఉన్నాయి ట్రీట్మెంట్లు కూడా, దాంట్లో వెదర్ బట్టి వేసుకుంటాం అట్లా.
ఓకే. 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 సరే. <clears throat> అయితే మీరు ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
ప్రస్తుతం ఇప్పుడు ఒక 50 ఉన్నాయి ఇవి. మన అవతల దొడ్డు కూడా మా జీతగాడు వేసుకుంటాం. అవతల దొడ్లో కూడా 50 ఉంటే 100 మేకలు మొత్తం.
ఓకే. అంటే ఇప్పుడు ఒక 100 మేకలు అయితే మెయింటైన్ చేస్తుంటారు మీరు.
100 మేకలు మ్యాక్సిమం మెయింటెనెన్స్.
ఓకే. ఓకే. ఆహా! సరే. అయితే ఇప్పుడు మనకు మీ దగ్గర అవసరం ఉంటే అంటే కావాల్సిన వాళ్ళకి ఏ రేట్లో మనకు అందుబాటులో ఉంటుంటాయి?
ఇప్పుడు మనకు కావాలంటే అనుకూలంగా రేటు బట్టి ఉంటుంది. ఇప్పుడు మేకను బట్టి మేక పోతుని బట్టి రేట్లు ఉంటాయి మనకు.
ఓకే. అంటే కొంచెం ఉంటాయి కదా ఇప్పుడు.
ఇప్పుడు ఒక పోతున్నది అనుకోనా, ఇప్పుడు ఇది ఉన్నది అనుకో, 8 నుంచి 9 వేలు మ్యాక్సిమం.
ఆహా!
మన కేజీ ఇస్తామంటే కేజీ ఇస్తాము.
ఓకే.
లేకపోతే మన కేజీ అవసరం లేదు, మనం అట్లనే ఇవ్వాలంటే దీని రేట్ బట్టి ఇచ్చేస్తాం మనము.
ఓకే. అంటే ఇప్పుడు కేజెస్ లెక్కన అంటే మటన్ కట్ చేసి ఇస్తారా లేకపోతే లైవ్ ఇస్తారా?
అట్లా లైవ్ జోకి ఇస్తాం.
ఆహా. ఓకే.
లైవ్ 450, 430, 420 అట్లా జోకి ఇస్తాము.
అంటే దీంట్లో మనకు మేకలు మేకపోతులు ఉంటాయి కదా, రెండు సేమ్ రేట్ ఇస్తారా డిఫరెంట్ ఉంటుందా ఏమన్నా?
డిఫరెంట్ ఉంటుంది. ఇక పోతు వాల్యూ పోతు, ఇక మేక వాల్యూ మేక, దీన్ని బట్టి దీని వాల్యూ దీని వేరే, ఇట్లా దీన్ని బట్టి.
ఓకే. అంటే మన కేజెస్లో చూస్తే ఎట్లా ఇస్తారు ఈ రెండింటికి?
ఇప్పుడు కేజెస్ అంటే దీనికి ఇప్పుడు పెద్దగా ఉంది కదా ఈ మేకపోతు, దానికి కేజెస్ అంటే 450.
ఓకే.
ఇప్పుడు మేక ఉంది కదా, నా మేక 350 అట్లా తక్కువ ఉంటుంది.
ఆహా. అంటే మేక కొంచెం తక్కువ అన్నట్టు.
ఇంకా మేకపోతు ఎక్కువ వాల్యుయేషన్ కదా అట్లా.
ఓకే. అవును. సరే. అయితే మీరు ఎన్ని రోజులు సందిగి మీరు దీన్ని చేస్తూ ఉన్నారు కదా, మీకు అంటే ఎన్ని మేకల వరకు మీరు సేల్ చేస్తుంటారు ఇప్పటి వరకు?
అవును. ఇప్పుడు మేము తెచ్చి కూడా నెల 15 రోజులు అవుతుంది. ఒక 50 మేకలు సెల్ అయినాయి, ఇంకా 50 ఉన్నాయి ఇంకా ఈ బ్యాచ్.
ఓకే. అంటే ఇప్పుడు ఈ బ్యాచ్. ఓకే. అంటే గతంలో మీరు చాలా బ్యాచ్లు అమ్ముంటారు కదా.
చాలా మనకు ప్రతి ఇయరు గొర్రెపొడలు మనం బక్రీద్ దగ్గర వస్తే మనం గొర్రెపొడలు తీసుకొస్తాం.
ఓకే. ఓకే.
గొర్రెపొడలు చిన్న చిన్న పిల్లలు తెచ్చి వాళ్ళకు సంవత్సరంగా 6 నెలలు పెంచి మా బక్రీద్కి ఇన్వెస్ట్మెంట్ చేస్తాం బయట.
అవును. అంటే ఓన్లీ అవును, అవి మనకు పొట్టేలు ఎక్కువ అవసరం అప్పుడు.
బక్రీద్ ఇప్పుడు బక్రీద్ సీజను బక్రీద్కి ఆ పొట్టేలు ఎక్కువ అవుతాయి. ఇప్పుడు ఈ సీజన్ మనకి పెళ్లి సీజన్ కానీ దావతులకు కానీ దాని మంచి చెడుకు మేకలు మేకపోతులు దసరాకు.
అవును. అయితే మీరు అంటే పెద్దవి తీసుకొస్తారా లేకపోతే మీ దగ్గర చిన్న పిల్లల్ని తీసుకొచ్చి ఏమన్నా పెంచుతారా?
కొంచెం చిన్నవి తెస్తాం, చిన్నవి కూడా పెంచుకుంటాం మేము. ఇంకా పెద్దవి అంటే పెద్దవి అట్లా ఆర్డర్లు బట్టి ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మనకు ఫోన్ చేస్తారు, మనకి ఇట్లా మేకలు కావాలి పెళ్ళిళ్ళకు పెద్ద మేకలు చూసుకుని కావాలంటే ఇంకా మేము కూడా సంతకి వెళ్తాం.
అవును.
సంతకి వెళ్ళి పెద్ద పెద్ద మేకలు తీసుకొని వస్తాం.
ఆహా. అంటే మీరు ఆ లోపల అయితే ఇప్పుడు మీరు సంతకు వెళ్తారు కదా, పెద్ద మేకలతో పాటు మళ్ళీ మీ దగ్గర సంతతి డెవలప్ కావాలి కాబట్టి పిల్లలను ఏమన్నా తీసుకుంటారా? తీసుకుంటే ఎన్ని నెలలు తీసుకొస్తుంటారు?
ఇప్పుడు మేము పిల్లలను కూడా తెచ్చి పెంచుకొని అమ్ముతాం. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటాయి, ఒక 5 నెలల పిల్లలు 6 నెలల పిల్లలు కూడా తీసుకొచ్చి పెంచుకొని పెద్దగా చేసి కూడా అమ్ముతాం దాంట్లో కూడా.
ఓకే. ఓకే. సరే. అయితే మనకు చాలా రకాల మేకలు ఉన్నాయి కదా, ఈ మనకు బెస్ట్గా అంటే మనకు డిమాండ్ ఉన్నటువంటి మేకలు ఏమంటారు? మనకు ఇప్పుడు సోలాపూర్ కానీ బెంగళూరు కానీ రకరకాలుగా ఉంటుంటాయి.
అవును.
మన దగ్గర డిమాండ్ ఉన్నటువంటి మేకలు ఏమంటారు?
మనకు డిమాండ్ ఉండే మేకలు అంటే ఏంటంటే అన్నగారు, మన తెలంగాణ మేకలు డిమాండ్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మన చాలా మంది పబ్లిక్ కూడా మనకు వివాహాలకు కానీ పెళ్లిళ్ళకి కానీ వాడే మన తెలంగాణ మేకలే వాడతారు ఎక్కువ.
అవును.
ఇప్పుడు మనకు హైదరాబాద్లో కూడా నాగ్పూర్ ఉంటాయి కదా చెవులు, పెద్ద పెద్ద చెవులు అవి, దాంట్లో ఎక్కువ లైక్ చేయరు.
అవునవును.
ఇప్పుడు మన మేకలు ఎట్లా అంటే మన మేకలకు మనకు వాల్యూ బట్టి ఉంటుంది, తిన్నా కూడా మంచిగా ఉంటుంది, మనకు ఆరోగ్యంగా ఉంటాం అట్లా.
అవును. ఓకే. సరే, అటు చూడండి. ఓకే, చూడండి. మరి రమేష్ గారు అయితే దాదాపు ఒక 3 సంవత్సరాల నుంచి అంటే మేకలను తీసుకొస్తున్నారు, మేకపోతులను తీసుకొస్తున్నారు. వాటితో పాటు వాటికి ఉన్నటువంటి పిల్లలను వాటిని అంటే కంప్లీట్గా షెడ్లో ఎక్కడ ఉంచకుండా మనకి ఏదైతే ఫారెస్ట్ ఏరియా మరి గుట్టల పంట అక్కడ తీసుకెళ్ళి సపరేట్గా మంచి వాతావరణంలో వాటిని పెంచి మరి కావాల్సినటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పటికి 3 years అవుతుంది అందివ్వబట్టి. మరి అదేవిధంగా ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు ఉంటే మరి రమేష్ ద్వారా మీరు తీసుకోవచ్చు. ఓకే, ఇది ఈ వీడియో చివరి చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే ఓకే ఇస్తాను.